నమస్తే, welcome to VS99 News. World Photography Day, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. ఘట్కేసర్ మండల్ ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులు బొక్క శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో యూనియన్ కార్యాలయంలో కెమెరా సృష్టికర్త లూయిస్ విలియంహెన్రీ జోసఫ్ నైస్ ఫోర్ల చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాలగర్భంలో కలిసిన చరిత్రను సజీవంగా నిలిపేదే ఫోటో, నేటి జ్ఞాపకాలను రేపటికి అందించేదే ఫోటో, కరిగిపోయే కాలంలో ఎన్నటికీ నిలిచేది ఫోటో అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు బొక్క శేఖర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి తాక రాములు, మాజీ అధ్యక్షులు వెంకట్ ముదిరాజ్, ఉదయ్ కుమార్, మడిపడిగా నరేష్, మాజీ ప్రధాన కార్యదర్శి ఎంపాల రవీందర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు, సీనియర్ ఫోటోగ్రాఫర్లు జ్ఞాన్ కుమార్, మడిపడిగా ఆంజనేయులు, మడిపడిగా శ్రీనివాస్, ఫోటో వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
టెన్షన్ తీసుకోకు, హాయిగా.
అన్న, మన ఇద్దరు
ఇట్లా ఇట్లా పోయి.
మాది జర హెడ్డింగ్ రావాలనా? నెక్స్ట్ మేమే.
నెక్స్ట్ మీరేనా?
ఫోటోగ్రాఫర్ ఐక్యత! ఫోటోగ్రాఫర్ ఐక్యత! ఫోటోగ్రాఫర్ ఐక్యత!
రైట్.
ఎవరిది? ప్రెసిడెంట్.
ఫోటోగ్రాఫర్ ఐక్యత! ఫోటోగ్రాఫర్ ఐక్యత! ఫోటోగ్రాఫర్ ఐక్యత!
శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు వరల్డ్ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఘట్కేసర్ యూనియన్ తరఫున ఈరోజు ఘట్కేసర్లో మా ఫోటోగ్రఫీ యూనియన్ ఆధ్వర్యంలో, శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, లూయిస్ గారి ఫోటోకు చిత్ర పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించినాము. ఈ యొక్క ఫోటోగ్రఫీ ఫోటో, ఒక్క ఫోటో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి, ఎన్నో మధుర స్మృతులను గుర్తిస్తూ, దాన్ని ఒక ఫోటో ద్వారా ఎప్పుడో తప్పిపోయిన వారిని లేదా ఎప్పుడో మిస్ అయిన వారిని కూడా గుర్తించడానికి ఆ ఫోటో ఒకటి మనము ఉపయోగపడుతుంది. అలాంటి ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఒక ఫోటోగ్రాఫరు ఎన్నో చిత్రాలు, ఛాయాచిత్రాలు తీసి వారి యొక్క మధుర స్మృతులను గుర్తు పెట్టడానికి ఒక కెమెరా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా ఘట్కేసర్లో మా యూనియన్ అధ్యక్షుడు శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము నిర్వహించినాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ మరియు మా వీడియోగ్రాఫర్ మిత్రులందరికీ మరొకసారి వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు.
మా ఘట్కేసర్ యూనియన్ సభ్యులకు ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు. యూనియన్ సభ్యులకు ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Okay, right. ఈరోజు ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తోటి ఫోటోగ్రాఫర్లకు వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఫోటోగ్రఫీ సృష్టికర్త లూయిస్ గారికి ధన్యవాదములు. ఈరోజు లూయిస్ గారు లేకుంటే ఫోటోగ్రఫీ లేకుండే. ఆయనకు చాలా చాలా ధన్యవాదములు. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని నా యొక్క మనవి.
ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా ఫోటోగ్రాఫర్లు అందరికీ శుభాకాంక్షలు. ఘట్కేసర్ యూనియన్ అందరికీ ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు. ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు. వరల్డ్ ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు.
ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. నా తోటి ఫోటోగ్రాఫర్లందరికీ శుభాకాంక్షలు. మా ఘట్కేసర్ యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు. చిన్ననాటి జ్ఞాపకాలు ఉంచాలంటే ఫోటోనే, దానికి ఈరోజు శుభాకాంక్షలు.
ముందుగా ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. ముందు కెమెరా సృష్టికర్త లూయిస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన సృష్టించిన కెమెరా వలన ఈరోజు మేము ఈ ఫీల్డ్లో ఇంతమంది కొనసాగుతున్నాం. ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. దానివల్ల ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి ఫోటోగ్రఫీ డేలు ఇంకెన్నో జరుపుకోవాలి. ముందుగా మా ఘట్కేసర్ యూనియన్కి సభ్యులకు అందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Photographer మిత్రులకు వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. మన ఘట్కేసర్ మండల్ Union Photo and Videographer Welfare Association నుంచి ఈరోజు వరల్డ్ ఫోటోగ్రఫీ డే జరుపుకోవడం జరిగింది. మన శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మన ఫోటోగ్రాఫర్ల ఐక్యంగా ఉంటేనే మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అందరూ ఐక్యంగా ఉండి మన ఈ యూనియన్ని బలపరచగలరని నా యొక్క విన్నపం.
శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు మరియు నాతోటి ఫోటోగ్రాఫర్లందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరి ఈరోజు ఘట్కేసర్ మా ఆఫీస్ దగ్గర ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి పూల డాక్రే గారికి పూల మాల వేసి ఘనంగా ఫోటోగ్రఫీ వేడుకలు చేసుకోవడం జరిగింది. తెర వెనుక మేము, తెర ముందు మీరున్నటువంటి ఈ లోకంలో ఫోటోలు ఎన్నో అద్భుతంగా చిత్రీకరిస్తున్నందుకు మాకు చాలా ధన్యవాదాలు.
ఈ వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు మిత్రులకు, శ్రేయోభిలాషులకు. ఈరోజు ఘట్కేసర్ యూనియన్ నుంచి మన
వరల్డ్ ఫోటోగ్రఫీ డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. అందరం యూనియన్ సభ్యులు కేక్ కట్ చేయడం కూడా జరిగింది. ఒక ఫోటో అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. ఎప్పుడో చిన్ననాటి ఒక ఫోటో బంధించామంటే చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ చూసుకుంటూ ఉంటాము. ఫోటో అనేది అంత గుర్తింపు ఉంటుంది. సో ఈ World Photography Day every year మా యూనియన్ నుంచి ఇలానే సెలబ్రేషన్ చేస్తాము. అందరికీ ధన్యవాదాలు.